హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సైకలాజికల్గా మన బ్రెయిన్, మన ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటే మనం ఎన్ని సాధించవచ్చో తెలుసా? చాలామంది కోపిష్టి వాళ్ళని డీల్ చేస్తూ ఉంటారండి. అసలు వాళ్ళు ఎలా ఉంటారంటే, ఒక గొడవలోకి మనల్ని తీసుకువచ్చి ఆ గొడవ జరగటానికి కారణం ఆ తప్పంతా మనదేలాగా, వాళ్ళే కరెక్ట్ అయ్యేలాగా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఒక డిస్కషన్ మొదలు పెడతారు. అటు ఇటు చేసి మనకి తిక్క కోపం వచ్చేలా చేసి, మనం గట్టిగా అరిచేలా చేసి, ఇదిగో చూసావా నువ్వే కోపడుతున్నావు, తప్పు నీదే అంటూ డిక్లేర్ చేస్తూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళని చాలా తెలివిగా డీల్ చేయాలండి. అందుకు నేను ఒక ఐదు టిప్స్ చెప్తాను, ఒక్కసారి వినండి. ఎదుటి వారి కోపాన్ని ఎలా వశం చేసుకోవాలి, ఇది నెంబర్ వన్ పాయింట్ అండి. ఎదుటి వాళ్ళు అరుస్తున్నారు కోపంగా అని మనం కూడా గట్టిగా స్ట్రాంగ్గా సమాధానం చెప్పాలి అని మనం కూడా గట్టిగా అరిచామనుకోండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళు అక్కడ స్విచ్ ఆన్ చేశారు, మనం ఇక్కడ ఆడుతున్నాం. అంటే మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక ఆర్గ్యుమెంట్లోకి దిగితే, ఇప్పుడు నేనున్నానండి, వీడియోస్ చేస్తున్నాను, మోటివేషన్ స్పీచ్లు, మోటివేషన్ moral stories చెప్తూ ఉన్నాను. అయితే దానికి మంచి మంచి కామెంట్స్ వస్తూ ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ చెప్తున్నారు మేడం, మంచి మంచి మాటలు చెప్తున్నారు మేడం, సమయా సమాజానికి ఉపయోగపడే మంచి మంచి సలహాలు ఇస్తున్నారు మేడం అని మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. నేను ఇప్పుడు వంద వీడియోస్ చేసినా ఒక్క వీడియోలో తిట్టరాని బూతులు తిట్టారనుకోండి, ఛీ ఏం తిడుతుందిరా బాబు, ఛీ అసలు ఆడదేనా అంటూ బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. నేను వంద వీడియోస్ చేసింది ఉట్టికే పోయింది. అంటే బయటికి మనం ఎలా చూపిస్తున్నాం, ఏం చూపిస్తున్నాం, ఇదే నిజం. అరే ఎంత బాధపడితే ఆ వీడియోలో అలా తిట్టిందో, ఇదంతా జనాలకు అవసరం లేదు. ఈ సొసైటీ ఎలా ఉందంటే, మనం ఎవరిని నొప్పించకపోతేనే మంచివాళ్ళం. ఎవరైనా నొప్పించేటట్లు మాట్లాడితే, ఎక్కడన్నా బ్యాడ్గా కనిపిస్తే చెడ్డోళ్ళం. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టడానికి మీ దగ్గరకు వచ్చి అరుస్తున్నారనుకోండి, వాళ్ళ కళ్ళల్లోకి కళ్ళల్లో పెట్టి చూసి మాట్లాడకండి. ఎందుకంటే వాళ్ళ కళ్ళల్లోకి చూడటం వల్ల మనకి కూడా సేమ్ అదే కోపం, జెలసీ అలాంటివన్నీ కూడా ఉక్రోషంగా ఇమీడియట్గా వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళ కళ్ళల్లోకి ఇలా చూసినట్లే చూడాలి, పక్కకు చూడాలి, ఇలా చూసినట్లే చూడాలి, ఇలా పక్కకు చూడాలి. కాబట్టి మన తప్పు ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్ళు అరుస్తున్నారు, ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటున్నారు, కావాలనే మనల్ని ఆ గొడవలో గుంజుతున్నారు అంటే మనం వెంటనే రియాక్ట్ అవ్వకూడదు. వాళ్ళు స్విచ్ ఆన్ చేశారని మనం ఆడుతూ ఉండకూడదు. రిమోట్ కంట్రోల్ వాళ్ళ చేతికి ఇవ్వకూడదు. అర్థమైందా? నెంబర్ వన్ పాయింట్ ఏంటి? వాళ్ళ కళ్ళల్లోకి స్ట్రైట్గా చూడకూడదు. ఇక నెంబర్ టూ, ఎవరైనా మీ దగ్గరికి అరుస్తూ కోపంగా వచ్చారనుకోండి, మీ శ్వాసను తగ్గించండి ఫస్ట్. వాళ్ళు అరిచారు కదా అని అంటూ శ్వాసని పెంచకండి, కూల్గా శ్వాసను తగ్గించండి. ఇక నెంబర్ త్రీ, ఎవరైనా మీ దగ్గర అరుస్తూ మీ దగ్గరికి వచ్చారు అంటే మీ వాయిస్ని స్లో చేయండి.
ఏమైంది, ఏంటి ప్రాబ్లం అంటూ వాయిస్ని స్లో చేసి మాట్లాడండి. మీరు మీ వాయిస్ని ఎంత స్లోగా చేస్తారో అంత ఇంపార్టెంట్గా ఆ సిచ్యువేషన్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకోగలుగుతారు. మీ వాయిస్ని వాళ్ళు అరుస్తూ ఉంటే మీరు స్లోగా ఉన్నారనుకోండి, అక్కడ ప్రాబ్లం ఎగ్గిరిపోతుంది. ఆ సిచ్యువేషన్ని మీరు కంట్రోల్లోకి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఇక నెంబర్ ఫోర్, మీ మీద అరిచే వాళ్ళని, కోప్పడే వాళ్ళని వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి, అనుకుంటూ ఫేస్లో కళ్ళన్నీ పెద్దగా చేసి ఫేస్ మొత్తం కూడా వెడల్పు చేసేసి ఎక్స్ప్రెషన్స్ ఎలాగో ఇస్తారు కదా. మీరు అలా కాదు. మీకు ఒకవేళ కోపం వస్తున్నా సరే మీ ఐస్ని తగ్గించండి, మీ ఎక్స్ప్రెషన్స్ని తగ్గించండి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మీ కంట్రోల్లోకి వస్తుంది. ఒక్కసారి చేసి చూడండి. ఇక నెంబర్ ఫైవ్, ఎమోషనల్ కరెక్ట్. ఆ నేనేమన్నా తక్కువ, నేనేం భయపడను అనుకుంటూ ఎమోషనల్ కరెంట్ ఆటోమేటిక్గా పాస్ అవుతూ ఉంటుంది మన బాడీలో. ఇలాంటి కరెంట్ మనకు పాస్ అయినప్పుడు ఎమోషనల్ కరెంటు దాన్ని కొంచెం తీసి పక్కకు పెట్టి, ఇది ఎమోషనల్తో డీల్ చేసేది కాదు. ఒకవేళ నేను ఎమోషనల్ అయ్యి ఇది ఇలా డీల్ చేయటానికి నేను ముందుకు వెళ్ళాను అంటే వాళ్ళు వేసినటువంటి వాళ్ళలో నేను చిక్కుకున్నట్టే. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మన లోపల కూడా ఒక జంతువు జుమ్ అనుకుంటూ బయటకు వస్తుంది. అప్పుడు నువ్వు ఆగు, నేను డీల్ చేస్తా కదా, నేను చెప్తా కదా అని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకున్నారనుకోండి, ఆ సిచ్యువేషన్ మీరు కంట్రోల్లోకి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. లేదు అదే డీల్ చేస్తుంది అని వదిలేశారనుకోండి, అక్కడ మీరు బెలైపోతారు. ఇక నెంబర్ సిక్స్, స్పైక్డ్ ఎమోషన్. అంటే నేను ఒకరోజు చూశానండి, రెండు రోజులు చూశానండి, నేను మనిషినే కదా అందుకే అరిచేశాను. ఇది చాలా డేంజర్ అండి. ఎప్పుడు అరుస్తూ గొడవ పడుతూ ఉన్నాడు అనుకోండి, ఒక నాలుగైదు సంవత్సరాలు చూసిన తర్వాత అరే వాడు ఎప్పుడంతేరా అరుస్తూ ఉంటాడు అని లైట్గా తీసుకుంటారు. కానీ ఎప్పుడు అరవకుండా ఒకేసారి స్పైక్ అయిపోయారనుకోండి మీరు, అంటే వంద వీడియోలు మంచి వీడియోలు చేసినా ఒక్క వీడియోలో బూతులు తిడితే ఎలా రియాక్ట్ అయ్యారో అలాగే ఈ స్పైక్డ్ మాట అనేది ఎక్కువ దూరం వెళ్తుంది, ఎక్కువ viral అవుతుంది, ఎక్కువ చాలా దూరం వెళ్ళి మీ బంధాలని, సంబంధాలని, మీ యొక్క రిలేషన్షిప్స్ని, మీ యొక్క జాబ్స్ని అన్నిటినీ కూడా పోగొడుతుంది. అందుకే స్పైక్డ్ ఎమోషన్స్ తెచ్చుకోవద్దు. ఇది చాలా కష్టం అండి. ఎంతో మనం ప్రాక్టీస్ చేస్తే కానీ ఇది కంట్రోల్లో అవ్వదు. ఇది కంట్రోల్లో చేసుకోకపోతే మాత్రం మీ life చాలా రిస్క్లో పడిపోతుంది. అందుకే చెప్తున్నా, సైకలాజికల్గా మన బ్రెయిన్, మన ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటే ఏదైనా ఎన్నైనా సాధించవచ్చండి. మరి మీరు అలా ఎమోషనల్గా కంట్రోల్లో ఉండలేస్తారా? ఈ కోపిష్టి వాళ్ళతో మీ ఎమోషనల్గా అవ్వకుండా మీరు కంట్రోల్లో ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆరు టిప్స్ తప్పకుండా పాటించండి. మీకు అర్థం అవ్వకపోతే వీడియోని మళ్ళీ మళ్ళీ పది సార్లు చూడండి, బాగా ఇక్కడ ఎక్కించండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు.